నమస్తే, welcome to Focus. SLBC tunnel operation rescue బృందాలకు సవాల్గా మారింది. టన్నెల్ మార్గంలో టన్నుల కొద్దీ బురద, నీరు, మధ్యలో ఇరుక్కున్న భారీ మెషిన్. దీంతో రెస్క్యూ బృందాలు ప్రమాదం జరిగిన ప్రాంతానికి వెళ్లలేని పరిస్థితులున్నాయి. మరోవైపు కార్మికులు లోపల ఇరుక్కుపోయారు. అయితే వారు బతికుండే అవకాశాలు లేవంటున్నారు నిపుణులు. ఎస్ఎల్బీసీ టన్నెల్లోకి వెళ్లిన రెస్క్యూ టీం అక్కడ తీవ్ర ప్రతికూల పరిస్థితులు ఉన్నట్లు గుర్తించింది. సొరంగంలో 12 కిలోమీటర్ల తర్వాత ముందుకెళ్లే పరిస్థితులు లేవని తెలిపారు టీం సభ్యులు. మెషిన్ వెనుక పెద్ద మొత్తంలో మట్టి, బురద ఉంది. మెషిన్ కదిలిస్తే పైకప్పు మరోసారి కూలిపోయే పరిస్థితి ఉందంటున్నారు సభ్యులు.
ఎస్ఎల్బిసి టన్నెల్లో క్లిష్టమైన పరిస్థితులు. ప్రమాద ప్రాంతంలో టన్నుల కొద్దీ బురద, నీరు. టన్నెల్ ప్రమాద ప్రాంతాలకు చేరేందుకు ప్రయత్నించిన రెస్క్యూ టీమ్స్ 13.839 మీటర్ల వరకు చేరుకున్న అధికారులు. ప్రమాద ప్రాంతంలో అడ్డుగా ఉన్న బోరింగ్ మెషిన్ 2 మీటర్ల ప్రాంతాన్ని చేరుకోలేని పరిస్థితి. మెషిన్కు 200 మీటర్ల దగ్గర వరకు వెళ్లిన రెస్క్యూ టీమ్స్. నాగర్ కర్నూలు జిల్లా దోమలపెంట సమీపంలోని శ్రీశైలం ఎడమగట్టు కాలువ టన్నెల్లో చిక్కుకున్న 8 మంది బతికే ఉన్నారా? ఉంటే ఎలాంటి కండిషన్స్లో ఉన్నారు? వారిని బయటకు తెచ్చే మార్గం ఏది? అయితే లోపల పరిస్థితులు చూసిన వారు మాత్రం వారు బతికే అవకాశాలు లేవంటున్నారు. లోపలకు వెళ్లి అక్కడి పరిస్థితిని చూసిన NDRF, army, Singareni rescue team, HYDRAA, Secunderabad Bison division engineering task force సిబ్బంది ఆపరేషన్ చాలా క్లిష్టమైందని చెబుతున్నాయి. ఇది ఎప్పుడు ముగుస్తుందో కూడా చెప్పలేకపోతున్నాయి. మరోవైపు టన్నెల్ దగ్గరకు చేరుకున్న ర్యాట్ మైనర్స్ పరిస్థితిని అంచనా వేసే పనిలో పడ్డారు. చుట్టూ చిమ్మ చీకటి, అంతా బురద, ఆక్సిజన్ సరఫరా లేదు, విద్యుత్ వ్యవస్థ చిన్నాభిన్నమైంది. ఇప్పటికే ప్రమాదం జరిగి 3 రోజులు దాటింది. ఈ పరిస్థితుల్లో లోపల చిక్కుకున్న బాధితులు బతికే అవకాశాలు లేవంటున్నారు అధికారులు, నిపుణులు. అయితే లోపల ఎవరైనా బతికుంటే వారిని తీసుకురావడం, లేదంటే డెడ్ బాడీస్ అయినా బయటకు తేవాల్సి ఉంది. దీనికోసం సహాయక బృందాలు తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నాయి. కానీ లోపల ఉన్న క్లిష్టతర పరిస్థితులు వారిని ముందుకు పోలేకుండా చేస్తున్నాయి. సొరంగంలో 13.5 కిలోమీటర్ల వద్ద పైకప్పు కూలింది. సహాయక బృందాలు లోపలకు వెళ్లినప్పటికీ అక్కడి పరిస్థితులు వారిని ముందుకు వెళ్లనివ్వడం లేదు. ఎందుకంటే ఎటు చూసినా గుట్టల్లా పేరుకుపోయిన మట్టి దిబ్బలు, బురద నీరు, వాటిని దాటుకుంటూ వెళ్ళాలి. ఆ నీటిని బయటకు తేవడం చాలా కష్టమైన పని. దీనికి తోడు మధ్యలో ఇరుక్కుపోయిన బోరింగ్ మెషిన్, ముందుకు వెళ్లే మార్గం కనిపించడం లేదు. ఆ మెషిన్కు 200 మీటర్ల దగ్గర వరకు సహాయక బృందాలు వెళ్లగలిగాయి. దాన్ని అడ్డు తొలగిస్తేనే సహాయక బృందాలు లోపలికి వెళ్లగలుగుతాయి.
ఏదో లోపలికి వెళ్ళి చెక్ చేస్తాం ఎలా ఉందనేది. మేము సైట్ మాది కెమెరా కంపెనీ, కెమెరా అదనమాట. కెమెరా లోపలికి వెళ్ళి చెక్ చేసి ఎలా ఉందనేది ఎస్టిమేట్ మొత్తం చూసుకొని వచ్చాం. అయితే ఇప్పుడు ఏంటంటే అక్కడ ఒక బ్లాకేజ్ ఉందన్నమాట వెంటిలేషన్ది. ఆ బ్లాకేజ్ దాటి మేము వెళ్ళలేకపోయాం ముందుకి, ఎందుకంటే అది రిస్కీగా ఉందన్నమాట. అయితే ఈ బ్లాకేజ్ అడ్డు తీస్తే ఇంకా 200 మీటర్లు ముందుకెళ్ళి అక్కడ నుంచి మేము యాక్సెస్ చేస్తామని చెప్పడం జరిగింది ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళకి, ఇంకా ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళకి.
మేము ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ 2 ఎక్కడైతే మిషన్ ఉందో, మిషన్ మనకి ఎక్కడైతే ఇరుక్కొని ఉందో దాన్ని 200 మీటర్స్ ముందు దాకా వెళ్ళాం. ఇంకా 200 మీటర్స్ ముందుకు వెళ్తే అది మిషన్ మనకి కనబడుతుంది అన్నమాట. దాని ముందు దాకా వెళ్ళాం.
మంత్రులు ఇక్కడి పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు, సలహాలు సూచనలు అందిస్తున్నారు. ఈ టన్నెల్లో చిక్కుకున్న వారిని కాపాడేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటున్నామన్నారు మంత్రి కోమటిరెడ్డి.
బతుకుతాడనే నమ్మకం ఉంది, బతికిందనే అనుకుంటున్నాం మేము. ఎందుకు కూడా అప్పుడే నమ్మకాన్ని పోదలుచుకోవడం, ఎందుకంటే ఇంత టెక్నాలజీ వచ్చింది. అమెరికా లాంటి కంపెనీ అలాగే ఇప్పుడు ఎల్ఎన్టీలో ఇప్పుడే చెప్పినా నేను, క్లాస్ సూపర్ అనే వ్యక్తి నా 45 years tunnels work చేసాడు. ఇంకా కూడా ఇప్పుడు జయప్రకాష్ రాబిన్స్కి చెప్పినాం, అమెరికాలో మీ బాస్ మీ కంపెనీకి తెలిసిన ఎవరైనా పెద్ద టనల్స్ కంపెనీ ఉంటే వాళ్ళ ఎక్స్పర్ట్స్ కూడా పిలిపియమని చెప్పినాం. 17 రోజుల తర్వాత ఉత్తరాఖండ్ గుట్టనే కూలిపోయింది మొత్తం. అందుకనే మాకు హోప్స్ ఉన్నాయి.
ప్రస్తుతం ప్రమాదం జరిగిన ప్రాంతం సీపేజ్గా చెబుతున్నారు అధికారులు. అంటే అక్కడ నీటి ఊట అధికంగా ఉంటుంది. దీనికి తోడు మెత్తటి మట్టి ఉండడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదం జరిగిన సమయంలో లోపల 40 మంది ఉన్నారు. టన్నెల్ కూలిన ప్రాంతంలో ఉన్న 8 మంది ఆచూకీ లేదు. మిగిలిన వారు అతి కష్టం మీద బయటపడ్డారు. మరోవైపు ప్రమాద సమాచారం తెలియడంతో బాధితుల కుటుంబ సభ్యులు SLBC tunnel దగ్గరకు చేరుకున్నారు. తమ వారి క్షేమ సమాచారం ఎప్పుడు తెలుస్తుందా అని వారు ఎదురు చూస్తున్నారు. ఇంజనీర్లు మనోజ్ కుమార్, శ్రీనివాస్, కార్మికులు సందీప్ సాహు, జగ్తాజెస్, సంతోష్ సాహు, అనూజ్ సాహు, ఆపరేటర్లు సన్నీ సింగ్, గురుదీప్ సింగ్ సొరంగం లోపల చిక్కుకుపోయారు. జమ్మూ, పంజాబ్, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్ ప్రాంతాల నుంచి వచ్చిన వీరు సొరంగంలో పనిచేస్తున్నారు.
అయితే ఇక్కడ ఇది టన్నెల్ ప్రాంతము. ఇది లోపట ఇక్కడ పెన్సిల్ తోటి మార్క్ చేసినటువంటి ఈ మధ్యలోనే ప్రమాదం జరిగినట్టుగా అధికారులు గుర్తించారు. ఈ ప్రాంతంలో మట్టి మెత్తగా ఉందని చెప్పేసి కూడా వారు చెప్పడం జరిగింది. నీటి ఊట అంటే సీపేజ్ జోన్గా ఉన్నది కాబట్టి ఇక్కడ ప్రమాదం జరిగినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఈ ప్రాంతంలోనే బోయింగ్ మిషన్ కూడా ఇరుక్కుపోయినటువంటి పరిస్థితి, మట్టి అంతా కూడా కుప్పలు తెప్పలుగా పడిపోయినటువంటి పరిస్థితి మనకి ఇక్కడ ఉంది. అయితే మొదటగా ఇక్కడ ఎగువ నుంచి ఏమైనా రంధ్రం చేసి లోపలికి ఏమైనా పంపించే ప్లాన్ చేద్దామని ఆలోచించారు. కానీ ఇక్కడ 400 మీటర్లకు పైగా హైట్ ఉండటంతో అది సాధ్యపడదని చెప్పేసి ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నటువంటి సిచ్యువేషన్. సో కంప్లీట్గా ఇప్పుడు ప్రస్తుతం అయితే లోపటి నుంచే రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. ఇక్కడి వరకు చేరుకోగలుగుతున్నారు, 13.839 మీటర్ల వరకు చేరుకోగలుగుతున్నారు. ఈ 2 మీటర్ల గ్యాప్ని మాత్రం చేరుకోలేకపోతున్నారు. ఇక్కడ బోయింగ్ మిషన్ అడ్డుగా ఉంది. దాంతోపాటు ఇసుక, మట్టి, బురదతో కూడుకున్నటువంటి కుప్పలు ఉన్నాయి కాబట్టి అక్కడికి వెళ్ళలేని పరిస్థితి ఉంది.
శ్రీశైలం జలాశయం వైపు నుంచి సరిగ్గా 13 కిలోమీటర్ల మైలురాయి వద్ద టన్నెల్ బోర్ యంత్రం భూగర్భాన్ని తొలుస్తోంది. ఈ భారీ యంత్రం 10 మీటర్ల వృత్తాకారంతో రోజుకు 4.5 మీటర్ల దూరాన్ని తొలిచి ఆ మట్టి రాళ్లను కన్వేయర్ బెల్ట్ ద్వారా వెలుపలికి పంపుతోంది. యంత్రం తొలుస్తున్న ప్రాంతం వృత్తాకారంలో ఉండగా కింది భాగంలో సిమెంట్ సెగ్మెంట్లు, కాంక్రీట్ వేసి చదునుగా ఉంటుంది. దానిపై ఎప్పటికప్పుడు రైలు పట్టాలను నిర్మిస్తూ వెళుతూ ఉంటారు. అయితే భూమిని తొలిచే గుండ్రని యంత్రం, దాన్ని తిప్పే యంత్రం మధ్య దాదాపు 18 మీటర్ల దూరం ఉండగా ఈ మధ్యలో దిగువ భాగంలో ఉన్న 15 అడుగుల లోతులో నిపుణులు, కార్మికులు పనిచేస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే పైకప్పు నుంచి ఒక్కసారిగా భారీగా నీళ్లు, మెత్తటి బురద, మట్టి కుప్పగా పడ్డాయి. వాటి ఒత్తిడి ప్రభావం ఎంతగా ఉందంటే 9 టన్నుల బరువును మోయగలిగిన సిమెంట్ సెగ్మెంట్లు కూడా రెండుగా ముక్కలయ్యాయి. భూమిని తొలిచే బోరు యంత్రాన్ని అనుసంధానిస్తూ వెనుక భాగంలో ఉన్న ఆపరేటర్ పరికరాల భాగాలు భూమిలోకి వంగిపోయాయి. దీంతో సొరంగంలో ఉన్న బురదను, మడుగులో ఉన్న మట్టి వ్యర్థాలను తొలగించి సొరంగం బయటకు తీసుకురావడం కష్టమన్న భావన వ్యక్తమవుతోంది. టన్నెల్ బోర్ యంత్రం నడిస్తేనే కన్వేయర్ బెల్ట్ కూడా నడుస్తుంది. ప్రస్తుతం లోపల వ్యవస్థ అంతా స్తంభించడంతో కన్వేయర్ బెల్ట్ నడపడం సాధ్యం కాదు. సొరంగం బయట నుంచి లోనికి చిన్నపాటి లోకో పైలట్ రైలు ద్వారా రాకపోకలు సాగిస్తున్నారు. ఇప్పుడు ఈ మార్గంలోనే బురద, మట్టి వ్యర్థాలను బయటకు తీసుకొచ్చి పడేయాలి. అప్పుడు గాని నిర్మాణ భాగాలు, మట్టి లాంటివి తొలగి స్పష్టత ఏర్పడుతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. గత కొన్నేళ్లుగా పనులు జరుగుతున్న చోట పైనుంచి నీటి ఊట వస్తోంది. దాన్ని నియంత్రించేందుకు 300 టన్నుల సిమెంట్ కాంక్రీట్, 40 టన్నుల పియు రసాయన మిశ్రమాన్ని గ్రౌటింగ్ చేసి దాదాపు నియంత్రణలోకి తీసుకొచ్చారు. ఈ నెల 18 నుంచి సొరంగం తవ్వకం ప్రారంభమైంది. 14 మీటర్ల వరకు పూర్తయింది. అంతా బాగుందనుకునేలోపే ప్రమాదం జరిగింది. ఊట పెరుగుతోందని భావించారే కాని ఒక్కసారిగా పైకప్పు కూలుతుందని ఊహించలేదు. పెద్ద ఎత్తున మట్టితో కూడిన వరద వచ్చింది. దీంతో టన్నెల్ బోరింగ్ యంత్రం వద్ద ఉన్న కొందరు, సిమెంట్ సెగ్మెంట్లు అమర్చే ప్రాంతంలోని మరికొందరు వరదలో చెల్లాచెదురయ్యారు. దీనికి తోడు విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో అక్కడ ఏం జరుగుతుందో తెలియని గందరగోళ పరిస్థితి ఏర్పడింది. దాదాపు 4 ఏళ్ల తర్వాత ఈ నెల 18న తిరిగి పనులు ప్రారంభించారు. పనులు ఆరంభమైన నాలుగో రోజే ఈ దుర్ఘటన జరిగింది. పైకప్పు కూలిపోవడంతో పాటు విద్యుత్ సరఫరా నిలిచిపోయి చీకటి అలముకుంది. దీంతో కార్మికులు దిక్కుతోచని స్థితిలో ప్రాణాలు కాపాడుకునేందుకు సొరంగ మార్గంలో పరుగులు తీసుకుంటూ బయటకు వచ్చే ప్రయత్నం చేశారు. నీటి మట్టం పెరుగుతుండటంతో పక్కనే ఉన్న కన్వేయర్ బెల్ట్ ఎక్కి కొద్ది దూరంలో ఉన్న లోకో ట్రైన్ను చేరుకుని అక్కడి నుంచి బయటకొచ్చారు. సొరంగం పనుల్లో సుమారు 450 మంది పనిచేస్తున్నారు. వీరిలో 150 మంది మాత్రమే స్థానికులు కాగా మిగిలిన వారంతా జార్ఖండ్, ఉత్తరప్రదేశ్, కశ్మీర్, పంజాబ్ తదితర రాష్ట్రాల వారే. మొత్తం 3 షిఫ్టుల్లో పనులు జరుగుతుండగా ఒక్కో షిఫ్ట్లో 150 మంది సొరంగంలోకి వెళ్లి వివిధ ప్రాంతాల్లో పనిచేస్తున్నారు. టన్నెల్ బోర్ మిషన్ వద్ద నిత్యం కనీసం 40 మంది వరకు పనిచేస్తున్నారు. 15 మంది కార్మికులు సెగ్మెంట్లు అమర్చేందుకు 15 అడుగుల దిగువలో ఉంటారు.
సిల్క్యారా టు శ్రీశైలం మనం నేర్చుకున్న పాఠాలేమో గాని సొరంగాలు కుప్పకూలి కార్మికుల బతుకులు చితికిపోవడం మాత్రం కామన్ అయిపోయింది. అప్పట్లో అయితే ఆల్ is well, 41 మంది సేఫ్. ఇప్పుడు ఎస్ఎల్బీసీ ఘటనకి శుభం కార్డు పడుతుందని, ఆ 8 మంది క్షేమంగా తిరిగి వస్తారని దేశమంతా ఉత్కంఠతో ఎదురుచూస్తోంది. ఆశలు చావక ఇప్పటికీ ఎదురుచూస్తోంది.
అసలు ఈ ప్రమాదానికి దారితీసిన కారణాలేంటి? అత్యంత క్లిష్టమైన సొరంగ నిర్మాణం, సీపేజ్ ఉన్న ఏరియాలో తవ్వకాలు, ఓపెన్గా తవ్వకాలు చేసేందుకు వీలు కాని పరిస్థితులు, మరి ఎన్ని సంక్లిష్టతలు, ప్రమాదకరమైన వాతావరణం మధ్య పనులు జరుగుతున్నప్పుడు సరైన జాగ్రత్తలు తీసుకోలేదా? ప్రమాదాన్ని పసిగట్టడంలో విఫలమయ్యారా? దీనికి బాధ్యత ఎవరిది అన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఈ దుర్ఘటనపై కాంగ్రెస్ సర్కార్ను విపక్ష పార్టీలు టార్గెట్ చేస్తున్నాయి. సొరంగం కుప్పకూలి 8 మంది జాడ తెలియని విపత్కర పరిస్థితుల్లో cm revanth reddy ఎన్నికల ప్రచారంలో మునిగి తేలడం దిగజారుడు రాజకీయానికి నిదర్శనమని బీఆర్ఎస్ ఆరోపించింది. సీఎంకు దుర్ఘటనపై సీరియస్నెస్ లేకపోతే అధికార యంత్రాంగానికి మాత్రం ఎలా ఉంటుందని ప్రశ్నించింది. ఓట్ల వేటలో జిల్లాలకు జిల్లాలు చుట్టి వచ్చేందుకు సీఎంకు టైం ఉంటుంది, కానీ ఎస్ఎల్బీసీ టన్నెల్కి వెళ్లేందుకు సమయం లేదా అని బీఆర్ఎస్ నేతలు ప్రశ్నించారు.
ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సరైన పట్టింపు ఉన్నట్టు కనబడడం లేదు మనుషుల ప్రాణాలంటే. 3 రోజులు అయినప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క చర్యలు చాలా అంటే చాలా నిర్లిప్తంగా, ఏదో ఉదాసీనంగా కనబడుతూ ఉన్నాయి. కానీ ఇది మంచి పద్ధతి కాదు. దానికి కావాల్సిన పద్ధతుల్లో ఆ వేగం కనబడడం లేదు. మనుషులు లోపల ఉన్నారు. దాని కొరకు మనం చేయాల్సిన పద్ధతుల్లో అంత వేగంగా పనులు కనబడతలేవు.
అయితే ఈ విమర్శలకు కౌంటర్ ఇచ్చారు మంత్రి కోమటిరెడ్డి. మంత్రులం ఇక్కడే ఉండి సహాయక చర్యల్ని పర్యవేక్షిస్తున్నామన్నారు. సీఎం ఇక్కడికి వస్తే సెక్యూరిటీ పరంగా సమస్యలు వస్తాయని, ఫలితంగా సహాయక చర్యలకు ఆటంకం ఏర్పడే ప్రమాదం ఉందన్నారు. అందుకే సీఎం రావడం లేదని, దీన్ని రాజకీయం చేయొద్దన్నారు.
అందుకని మేము రాజకీయాలను వాళ్ళని విమర్శించినా వాళ్ళ విజ్ఞతకే వదిలిపెడుతున్నాం. ముఖ్యమంత్రి గారు ఎందుకు రాలేదు, వారు ఎందుకు రాలేదంటే ముగ్గురు మినిస్టర్లము, క్యాబినెట్, ఎమ్మెల్యేలము, ఇంతమంది టెక్నికల్ వచ్చి ముఖ్యమంత్రి గారు వస్తాయి ఇక్కడ సెక్యూరిటీ పరంగా కానీ ఈ వర్క్స్కి ఇబ్బంది కలగొద్దని వారు రాలే. దాని మాత్రాన ఇవాళ కేటీఆర్ ఎటు కూడా ట్విట్టర్ దొరికిందని చెప్పి ఇది మంచి పద్ధతి కాదు. కేటీఆర్ నువ్వు కొంచెం సంస్కారం నేర్చుకో. నువ్వు నీ రాజన్న సిరిసిల్లాలో పోయిన 3 ఏళ్ల కింద కాళేశ్వరం కడుతున్నప్పుడు 7 మట్టి జల సమాధి అయ్యిండ్రు. నువ్వు పోయి చూసినావు అప్పుడు.
మరోవైపు అడుగడుగునా అవరోధాలు ఎదురవుతున్నా ప్లాన్ BCD అంటూ మార్గాంతరాలను వెతుక్కుంటూ ముందుకు సాగుతోంది rescue operation. NDRF, army, navy, SDRF, సింగరేణితో పాటు IIT Madras, L&T team, Jharkhand mining team, rat miners ఇలా మొత్తం బృందాలు ఎస్ఎల్బీసీ టన్నల్ దగ్గర మోహరించాయి. అవరోధాలు దాటుకుంటూ, బురదను చీల్చుకుంటూ, ఇరుగ్గా ఉన్న ప్రాంతాల్లోకి సైతం వెళ్లగలిగే ఎక్విప్మెంట్తో సొరంగంలో చిక్కుకున్న వారి ఆచూకీ గుర్తించే ప్రయత్నం చేస్తోంది Madras IIT team. Aqua eye అనే అధునాతన పరికరాన్ని నీళ్లలోకి పంపిస్తున్నారు. 50 మీటర్ల పరిధిలో గల్లంతైన వారిని ఈజీగా గుర్తిస్తుంది ఆక్వా I. దీంతో పాటు ఫ్లెక్సీ ప్రోబ్ అనేది మరో అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్. నీళ్లలో, బురదలో కూరుకుపోయిన వారిని ఇది పసిగడుతుంది.
ఉత్తరకాశీలోని సిఖ్యారా సొరంగం కూలినప్పుడు ర్యాట్ మైనింగ్తో సక్సెస్ కొట్టిన టీం సిఖ్యారా కూడా శ్రీశైలం చేరుకుంది. ఎటువంటి ప్రతికూల పరిస్థితుల్లోనైనా అత్యంత వేగంగా చిన్న సైజు గొయ్యి తవ్వుకుంటూ ముందుకు దూసుకు వెళ్లడం ర్యాట్ మైనర్ల స్పెషాలిటీ. ప్రమాద స్థలానికి కిలోమీటర్ దూరంలోనే రెస్క్యూ టీం ఆగిపోయిన పరిస్థితుల్లో ర్యాట్ మైనర్ల సాయం తీసుకోవాలన్నది మరో ప్లాన్. ఇలా ఎస్ఎల్బీసీ టన్నెల్లో చిక్కుకున్న 8 మంది బాధితుల్ని ఆదుకోవడం కోసం ఏ ఒక్క చిన్న అవకాశాన్ని వదులుకోలేదు. ఈ ప్రాజెక్టు నుంచి నీటిని తరలించే ప్రాంతం పూర్తిగా నల్లమల అటవీ ప్రాంతం. పర్యావరణ నిబంధనల మేరకు ఓపెన్ కాలువ తవ్వి పనులు చేయాలంటే కష్టమైన పని. అనుమతులు లభించే పరిస్థితి లేదని నీటిపారుదల నిపుణులు చెబుతున్నారు. దీనికి తోడు గ్రావిటీ దృష్ట్యా కూడా టన్నెల్ ద్వారా నీటిని తరలించాలనేది ఎన్నో ఏళ్ల నుంచి ఉన్న ప్రతిపాదన. ఈ ప్రాజెక్టు ప్రతిపాదిత రూట్లో వన్యప్రాణి సంరక్షణ కేంద్రం ఉంది. దీనివల్ల అటవీ వన్యప్రాణి సంరక్షణ కేంద్రానికి ఎలాంటి ఆటంకం లేకుండా పనులు చేసుకోవచ్చని కేంద్ర పర్యావరణ శాఖ గతంలో అనుమతులిచ్చింది. రక్షిత అటవీ ప్రాంతం కావడంతో మొదట్లో ప్రతిపాదించినప్పటి నుంచి కూడా సొరంగం ద్వారానే నీటిని తరలించాలనే ప్రణాళిక ఉంది. ఇన్లెట్ వైపు టన్నెల్ నుంచి పెద్ద ఎత్తున సీపేజీ వస్తుండడంతో పనులు చేపట్టడం ఇబ్బందికరంగా మారింది. డీవాటరింగ్, డీసిల్టింగ్ చేసుకుంటూ పనులు చేయాల్సిన పరిస్థితి. ప్రాజెక్టులో సీపేజీని నియంత్రించడం చాలా కష్టంతో కూడుకున్నది. ముఖ్యంగా శ్రీశైలం ప్రాజెక్టు సమీపంలో జరుగుతున్న పనుల్లో ఊట భారీగా ఉంటుంది. ఆ నీటిని తోడిపోస్తూ పనులు చేయడం సవాలే అంటున్నారు నిపుణులు. అంతేకాదు, పెచ్చులూడి పడకుండా రింగులు ఏర్పాటు చేసి సిమెంట్ పూత పూస్తూ పనులు చేస్తుంటారని వివరించారు. ప్రస్తుతం నెలకు 300 మీటర్ల చొప్పున టన్నెల్ తవ్వాలనేది నిర్మాణ సంస్థ ప్రణాళిక. దానికి తగ్గట్లుగా 2-2.5 ఏళ్లలో ప్రాజెక్టు పూర్తవుతుంది. ఏళ్ల తరబడిగా టన్నెల్ పనులు జరుగుతుండటంతో సమస్యలు పెరుగుతూ వచ్చాయని నీటిపారుదల రంగ నిపుణులు చెప్పారు. సొరంగ నిర్మాణ మార్గంలో భూమి లూజ్గా ఉండే ప్రాంతాన్ని రాడార్ సాయంతో గుర్తించుకుంటూ వెళ్లాలి. సొరంగం లోపల కూలిపోకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుందని అన్నారు. టన్నెల్ మెషిన్ నడుస్తున్న సమయంలో పెద్ద శబ్దం వస్తుంది. శబ్దాన్ని గ్రహించే వాతావరణం అక్కడ ఉండదు. అది చెవులు, మెదడుపై తీవ్ర ప్రభావం చూపుతుంది. అందుకు తగ్గట్లుగా జర్మన్ పరికరాలు ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుందన్నారు. సాధారణంగా ప్రతి 500 మీటర్లకు ఒక రక్షణ ఛాంబర్ ఏర్పాటు చేసి గాలి వెలుతురు వచ్చేలా చేయాల్సి ఉంటుందని నీటిపారుదల రంగ నిపుణులు చెబుతున్నారు. కానీ ఎస్ఎల్బీసీ విషయంలో రక్షిత అటవీ ప్రాంతం కావడంతో తవ్వకాలకు వీల్లేకుండా ఉంది. చాలా ఏళ్లుగా పనులు నడుస్తున్నందున కొన్ని వాయువులు కూడా ఏర్పడతాయి. ఊపిరి ఆడని పరిస్థితి తలెత్తుతుంది. బయట నుంచి ఎప్పటికప్పుడు గాలిని పంపిస్తూ ఉండాలి. ఇన్ని జాగ్రత్తలు తీసుకుని ముందుకు వెళ్ళినా అప్పుడప్పుడు ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్న పరిస్థితులు సంభవిస్తుంటాయి కూడా.
3 లక్షల ఎకరాలకు సాగునీరివ్వాలి. నల్గొండ జిల్లాలో కరువు పీడిత ప్రాంతాల్ని సస్యశ్యామలం చేయాలి. వందలాది ఫ్లోరోసిస్ పీడిత గ్రామాలకు మంచినీళ్లివ్వాలి. ఇంతటి సదుద్దేశంతో ప్రతిపాదించే శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ నిజానికి ఈ సొరంగం నిర్మాణం 2012కే పూర్తి కావాలి. దాదాపుగా పుష్కర కాలం లేటైంది. దీనికి 1.25 లక్ష కారణాలు. అసలు ఈ ఎస్ఎల్బీసీ జర్నీనే ఒక మిస్టరీ.
శ్రీశైలం రిజర్వాయర్ సమీపంలో నాగర్ కర్నూలు జిల్లా దోమలపెంట నుంచి నల్గొండ జిల్లా చందంపేట మండలం నక్కలగండి వరకు 43.930 కిలోమీటర్ల సొరంగం తవ్వడం ఎస్ఎల్బీసీ ప్రాజెక్ట్. శ్రీశైలం ప్రాజెక్టు నుంచి 30 టీఎంసీల నీటిని దిండి సమీపంలో నిర్మిస్తున్న రిజర్వాయర్లోకి మళ్లించి అక్కడి నుంచి నల్గొండ జిల్లాకు తరలించాలనేది ఎస్ఎల్బీసీ మెయిన్ స్కెచ్. ఈ సొరంగ నిర్మాణం పూర్తయితే అదొక ఇంజనీరింగ్ అద్భుతమే. నిజానికి ఎస్ఎల్బీసీ నిర్మాణానికి 1983లో ఎన్టీఆర్ హయాంలోనే బీజం పడింది. కానీ అటవీశాఖ అనుమతినివ్వక, సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులో లేక వర్కౌట్ కాదని పక్కన పెట్టేశారు. ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2007లో ఈ సొరంగ మార్గం మళ్లీ మొదలైంది. నల్లమల అడవి దిగువన భూగర్భంలో 500 మీటర్ల లోతున తవ్వాల్సిన ఈ టన్నెల్ నిధుల కష్టాలతో 6 సార్లు వాయిదా పడింది. చివరాఖరికి రేవంత్ సర్కార్ సీరియస్గా తీసుకుని 2026 నాటికి పూర్తి చేయాలని కమిట్ అయింది. ఈ ఏడాది బడ్జెట్లో 800 కోట్ల నిధులు కూడా కేటాయించారు. మంత్రుల బృందం ప్రాజెక్టును పరిశీలించి పనులు షురూ చేయడానికి రంగం సిద్ధం చేసి కాంట్రాక్ట్ సంస్థలకు గోఅహెడ్ చెప్పేశారు. ఇంతలోనే ప్రమాదం ముంచుకొచ్చింది. ఎస్ఎల్బీసీ ఖర్చు తాజా అంచనా 4,658 కోట్లు. ఇప్పటికే 2,646 కోట్లు ఖర్చయిపోయింది. ఒకవైపు నుంచి 20.5 కిలోమీటర్లు, మరొక వైపు నుంచి 14 కిలోమీటర్ల సొరంగం తవ్వకం పూర్తయింది. ఇప్పుడు సవాల్గా మారింది మిగిలిపోయిన ఆ 9.5 కిలోమీటర్లే. ఇప్పుడు సడన్ బ్రేక్ పడింది. జరిగిన ప్రమాదంపై కమిటీ వేసి విచారణ పేరుతో మరింత జాప్యం తప్పదు. దీనికి తోడు ప్రాజెక్ట్ నిర్మాణంపై మొదలైన రాజకీయ లొల్లి. కొండరాళ్ల మధ్య సహజంగా ఏర్పడే గ్యాప్స్ని క్యావిటీస్ అంటారు. సిల్క్యారా సొరంగం ప్రాంతంలో ఇటువంటి క్యావిటీస్ అనేకం. అక్కడి భూమి స్వభావం వల్ల కూడా సొరంగం ప్రమాదంలో పడొచ్చు. ఎస్ఎల్బీసీ విషయంలో మరో ప్రతికూల అంశం కూడా ఉంది. శ్రీశైలం రిజర్వాయర్ నీటి మట్టానికి చాలా దిగువన తవ్వుతున్న సొరంగం ఇది. పైభాగం నుంచి నిరంతరం నీటి ఊట వస్తూనే ఉంటుంది. అందుకే కెనాల్ పూర్తయినప్పటికీ తర్వాత నిర్వహణ సమయంలో ఇటువంటి సవాళ్లు తప్పవు. ఆయకట్టుకు సాగునీటిని మళ్లించేందుకు నిర్మిస్తున్న సొరంగ మార్గపు ప్రాజెక్టుల్లో దేశంలోనే అతిపెద్దది ఎస్ఎల్బీసీ. ఒప్పందం ప్రకారం 4 ఏళ్లలో పూర్తి కావాల్సిన ఈ ప్రాజెక్ట్ 2 దశాబ్దాలుగా కొనసాగుతూనే ఉంది. ఇప్పుడు ప్రమాదం జరిగిన ప్రాంతం చాలా డేంజరస్. మట్టి పొరలు వదులుగా ఉండి త్వరగా ఊడిపోయే అవకాశం ఉన్న ప్రాంతం. జాగ్రత్తలు తీసుకుని ముందుకు వెళుతున్నామన్న దశలో ఈ ప్రమాదం జరిగింది. ఎస్ఎల్బీసీ సొరంగ మార్గం నిర్మాణం పనులు 20 ఏళ్లుగా కొనసాగుతూనే ఉన్నాయి. టన్నెల్ బోరింగ్ మిషన్ చెడిపోవడం, శ్రీశైలానికి భారీ వరద వచ్చినప్పుడు నీరంతా సొరంగ మార్గంలోకి వెళ్లి పనిచేయకుండా పోవడం, ఇలా ఏదో ఒక సమస్య ఎస్ఎల్బీసీని వెంటాడుతోంది. ఇటీవలే మళ్లీ పనులు ప్రారంభించి 14 మీటర్లు తవ్వారో లేదో ఇప్పుడు ప్రమాదం జరిగింది. శ్రీశైలం ప్రాజెక్టు నుంచి టన్నెల్ ద్వారా నీటిని మళ్లించి 3 లక్షల ఎకరాలకు సాగునీరును అందించేందుకు 2004లో ఈ పనులను ప్రారంభించారు. 4 ఏళ్లలో పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నా ఇప్పటి వరకు కొలిక్కి రాలేదు. నిర్మాణ వ్యయం 1925 కోట్ల నుంచి ఇప్పుడు 4637 కోట్లకు చేరింది. ఇప్పటి వరకు సుమారు 3000 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు.
43 కిలోమీటర్ల దూరం టన్నెల్ బోరింగ్ మిషన్తో సొరంగం తవ్వి వచ్చిన నీటిని డిండి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లోకి పంపాలి. అక్కడి నుంచి మరో 7 కిలోమీటర్ల మేర రెండో సొరంగ మార్గం సంప్రదాయ పద్ధతిలో తవ్వి ఆయకట్టుకు నీటిని సరఫరా చేయడం ఈ ప్రాజెక్టు లక్ష్యం. ఈ రెండో సొరంగ మార్గం తవ్వకం పూర్తయింది. టీబీఎంతో తవ్వే ప్రధాన సొరంగం పూర్తి కావాల్సి ఉంది. శ్రీశైలం నుంచి నీటిని తీసుకునే వైపు 13 కిలోమీటర్ల మేర సొరంగం తవ్వకం పని పూర్తి కాగా నీళ్లు బయటకొచ్చే వైపు నుంచి 20 కిలోమీటర్ల దూరం తవ్వారు. మొత్తం మీద మరో 9 కిలోమీటర్ల తవ్వకం పనిని పూర్తి చేయాల్సి ఉంది. అవుట్లెట్ వైపు 4 ఏళ్ల కిందట బోరింగ్ మిషన్ దెబ్బతినడంతో దాన్ని మార్చడానికి 3 ఏళ్లకు పైగా సమయం పట్టింది. కొత్తది అమర్చి 1.5 కిలోమీటర్ల దూరం తవ్విన తర్వాత మళ్లీ చెడిపోయింది. 2023 జనవరి నుంచి అవుట్లెట్ వైపు పని ఆగిపోయింది. శ్రీశైలం నుంచి నీటిని తీసుకునే వైపు 2019 నుంచి భారీగా సీపేజ్ ఉంది. దీంతో పాటు మట్టి రాళ్లు పడుతుండటంతో పని ముందుకు సాగడం లేదు. నీటిని తోడటం, మట్టిని బయటకు తెచ్చి మళ్లీ పని ప్రారంభించిన సమస్యలు వెంటాడుతున్నాయి. టన్నెల్ బోరింగ్ మిషన్ 3 ఏళ్లుగా నీళ్లలోనే ఉండడంతో డీవాటరింగ్ చేసిన తర్వాత బోరింగ్ మిషన్ పరికరాలన్నీ వేరు చేసి ఆరబెట్టి మళ్లీ పని చేయించడానికి ఏడాదిగా ప్రయత్నం జరిగింది. మరోవైపు నీటి ఒత్తిడిని తగ్గించడానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేశారు. శ్రీశైలం నుంచి నీటిని మళ్లించే వైపు ఒక టీబీఎం, నీరు బయటకు వచ్చే వైపు నుంచి ఇంకో టీబీఎంతో తవ్వకం పనులు చేశారు. టీబీఎంతో తవ్వకం పనిని అమెరికాకు చెందిన రాబిన్సన్ కంపెనీ చేస్తోంది. మట్టి పొరలు వదులుగా ఉండి త్వరగా ఊడిపోయే అవకాశం ఉన్న ప్రాంతంలో తవ్వే సమయంలో పైనుంచి రెండు వైపుల నుంచి గోడలు జారిపడే అవకాశం ఉంది. ఈ కారణంగా భారీ సీపేజీ ఏర్పడి ఆ ప్రదేశం నీటితో నిండిపోయి పనిచేయడానికి వీల్లేకుండా పోయేది. ఇటీవల పనిని ప్రారంభించిన తర్వాత పియు గ్రౌటింగ్ చేయడం, కాంక్రీట్తో కూడిన సెగ్మెంట్స్ అమర్చి సిమెంట్ గ్రౌటింగ్ చేయడం ద్వారా ఈ సమస్యను అధిగమించేవారు. ప్రస్తుతం కూడా టీబీఎం పని ప్రారంభించాక ఇలాగే చేశారు. 15 మీటర్లు పూర్తయింది. మరో 10 మీటర్లు పూర్తయి ఉంటే టీబీఎం యంత్రం షీర్ జోన్ దాటిపోయి ప్రమాదం తప్పేదని నిపుణులు చెబుతున్నారు. టీబీఎం యంత్రం 120 నుంచి 150 మీటర్ల పొడవుంటుంది. తవ్వకం పూర్తయిన తర్వాత ఆ యంత్రాన్ని బయటకు తేవడం వీలు కాదు. అక్కడే విడదీసేస్తారు. రైలు వ్యాగన్లో కార్మికులు, ఇంజనీర్లు లోపలికి వెళతారు. ఈ ఎస్ఎల్బీసీ టన్నెల్ ప్రాజెక్ట్ ద్వారా సుమారు 30 టీఎంసీల నీటిని కృష్ణానది నుంచి తరలించాలనేది ప్రణాళిక. దీని ద్వారా నల్లగొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి జిల్లాల్లోని లక్షల ఎకరాలకు సాగునీరు అందించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. అలాగే హైదరాబాద్ తాగునీటి అవసరాలకు నీటిని తరలించాలని నిర్ణయించారు. ఈ ప్రాజెక్టు నుంచి నీటిని తరలించే ప్రాంతం పూర్తిగా నల్లమల అటవీ ప్రాంతం. పర్యావరణ నిబంధనల మేరకు ఓపెన్ కాలువ తవ్వి పనులు చేయాలంటే కష్టమైన పని. అనుమతులు లభించే పరిస్థితి లేకపోవడంతో టన్నెల్ నిర్మిస్తున్నారు. ఈ ప్రాజెక్టు ప్రతిపాదిత రూట్లో వన్యప్రాణి సంరక్షణ కేంద్రం ఉంది. దీనివల్ల అటవీ వన్యప్రాణి సంరక్షణ కేంద్రానికి ఎలాంటి ఆటంకం లేకుండా పనులు చేసుకోవచ్చని కేంద్ర పర్యావరణ శాఖ గతంలో అనుమతులిచ్చింది.
1980లో అక్కమ్మ బిలం వద్ద సొరంగం నిర్మాణానికి నాటి ముఖ్యమంత్రి అంజయ్య శంకుస్థాపన చేశారు. ప్రాజెక్టుకు నాటి ప్రభుత్వం 3 కోట్ల రూపాయలు కేటాయించింది. 1983 మే నెలలో ఎన్టీఆర్ సీఎంగా ఉన్నప్పుడు ఎడమగట్టు కాలువ, కుడిగట్టు కాలువకు శంకుస్థాపన చేశారు. తర్వాత 1995లో సొరంగ నిర్మాణం ఆలస్యమవుతోందని భావించి ప్రత్యామ్నాయంగా నల్లగొండ జిల్లా పుట్టంగండి నుంచి ఎత్తిపోతల పథకం ప్రతిపాదించి చేపట్టింది ప్రభుత్వం. దీనికి ఎలిమినేటి మాధవరెడ్డి ఎత్తిపోతల పథకంగా పేరు పెట్టి పుట్టంగండి నుంచి నీటిని తరలించడంతో పాటు ఉమ్మడి నల్లగొండ జిల్లాకు సాగు, తాగునీటితో పాటు హైదరాబాద్ తాగునీటి అవసరాలకు నీటిని అందిస్తున్నారు. ఎస్ఎల్బీసీ టన్నెల్ ప్రాజెక్టుకు ప్రత్యామ్నాయంగా ఈ ప్రాజెక్టును నిర్మించినప్పటికీ సొరంగం నిర్మిస్తేనే శాశ్వత పరిష్కారం దక్కుతుందనే వాదన దశాబ్దాలుగా ఉంది. దీనికి తగ్గట్లుగానే 2005లో ప్రభుత్వం ముందుకొచ్చింది. ఎస్ఎల్బీసీ ప్రాజెక్టును 2010 నాటికే పూర్తి చేయాల్సి ఉంది. అయితే అనేక అవాంతరాలతో ఇప్పటి వరకు 6 సార్లు ప్రాజెక్టు పూర్తికి గడువులు పొడిగించుకుంటూ వచ్చారు. ప్రస్తుతం 2026 జూన్లోపు పూర్తి చేయాలనేది లక్ష్యం.